హలో ఎవ్రీవన్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? సో కొంతమంది గెస్ట్ చేశారు, కొంతమంది గెస్ట్ చేయలేకపోయారు. తిరుపతి ఎప్పుడు వెళ్తారని కూడా అడిగారు మొన్నటి వ్లాగ్లో. సో నేనైతే ఆల్రెడీ నిన్ననే చూసేశారు కదా, అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చాను. అమ్మ వాళ్ళ ఇంట్లో మార్నింగ్ నుంచి నైట్ వరకు అసలు విలేజ్లో ఎలా ఉంటుంది, అసలు ఏం చేస్తామనేది వ్లాగ్ అస్సలు మిస్ కాకుండా లాస్ట్ వరకు చూడండి. సో లాస్ట్ టైం మేము వచ్చినప్పుడు ట్రైన్లో మా డాడీ ట్రైన్లు కొనిపించాడు కదా, ట్రైన్లో ట్రైన్ కొనిపించినప్పుడు ఆ ట్రైన్ని ముక్కలు ముక్కలు చేస్తే మా అమ్మ ఇంకా మా అబ్బాయి కోసం ఉంచేసింది అక్కడే. కరెక్ట్గా మా అబ్బాయికి కనిపించినాయి ఎలాగో కానీ. సో ఏమన్నా ఏడుస్తాడు అనుకున్నా కానీ మంచిగా ఉన్నాడు. ఇట్లనే నాగజముడు బ్రహ్మజముడు అంటారు కదా, ఈ పూలు ఎంతమందికి తెలుసు? వినాయక చవితికి మనం వినాయక స్వామికి కూడా పెడతాము. ఇక మా ఇంటి పక్కన అంతా భలే గ్రీనరీగా భలే పచ్చగా భలే ఉండిద్ది, అసలు మనశ్శాంతిగా ఉండిద్ది. ఓ హడావిడిగా పొల్యూషన్ తోటి అట్లా ఉండదు. ఇంక ఎదురింట్లో కూడా ఇదిగోండి పువ్వులు అయితే సెంటు గులాబీ ఎన్ని పూలు వచ్చాయో. ఉదయాన్నే లెగవగానే మా అమ్మ వాకిళ్ళు ఊడ్చి ముగ్గులు పెట్టేసిద్దండి. ముగ్గులు కూడా భలే వేసిద్ది, చెయ్యి భలే తిరిగిద్ది. లాస్ట్ టైం ఈ గ్లాసులు పెట్టలేదు కదా, నేను ఈసారి వచ్చేసరికి గ్లాస్ కూడా ఫిట్ చేసేసారు. ఇంకా పని అయితే ఆగింది. అప్పుడు బుజ్జోడు పుట్టాడు కదా, బుజ్జోడు పుట్టిన తర్వాత కొన్ని రోజులు పని ఆపేశారు. ఇప్పుడు ఇదిగోండి ఇక్కడ చిన్ని చిన్ని మొక్కలు, తోటకూర గోంగూర విత్తనాలు ఉంటే జల్లారంట, ఖాళీగా ఉంది కదా అని చెప్పి. ఇంకా టమాటా మొక్కలు, తోటకూర, గోంగూర అన్నీ వేశారు. కొంచెం కొంచెం వస్తున్నాయి. ఎక్కడ బతకనిస్తున్నాయి పందికొక్కులు, బతకనిచ్చట్లేదంట. గోంగూర అంతకుముందు అయితే మాకు చాలా ప్లేస్ ఉండేది కదా, గోంగూర, తోటకూర, పుచ్చకాయ, ఆ గులాబీ చెట్లు, అబ్బో ఒక చెట్టు కాదులే ఎన్ని రకాల చెట్లు వేసుకొని ఇంట్లోనే బెండకాయ, వంకాయ అన్నీ వేసుకొని ఇంట్లోనే వండుకొని తినేవాళ్ళం అనమాట. అప్పుడు ఇంత ఇల్లు లేదు కదా, చిన్న ఇల్లు కదా, అప్పుడు వీడియోస్ నేను పెట్టలేదు కదా, మీకు తెలీదు. సో ప్రెజెంట్ అమ్మ వాళ్ళ ఇల్లు అయితే అప్పట్లాగే ఉంది కానీ జస్ట్ డోర్స్ పాలిష్ అయ్యాయి. అండ్ ఇప్పుడు కొంచెం కొంచెము గోడ కట్టేశారనమాట ఎంట్రన్స్లో. సరే ఇంతకీ మరి మా అమ్మ ఏం చేస్తుందా అని ఇంట్లోకి వచ్చి చూస్తే ఇల్లు అయితే క్లీన్ చేసుకుంటుంది. హవి గారేమో బయట ఆడుకుంటున్నారు. ఇంక ఈరోజు ఫస్ట్ రోజు కాబట్టి పెద్దగా నేను ఏం పని చేయను, నాకు అంతా చూడడము ఇదంతా ఫస్ట్ రోజు కాబట్టి కొత్త కొత్తగా ఉండిద్ది. హవి గారి కోసం స్టూల్ కొంటే ఆ స్టూల్ వద్దనే వద్దంట. ఇక బయటకు వచ్చేటప్పుడు అంతకుముందు పక్కన ఇంటికి కనిపిస్తూ ఉండేది కదా, ఇప్పుడైతే గోడ కట్టేశారు, ఇంకెవ్వరు కనిపించరు. అంతకుముందు మేము ఆ పైన ఇంట్లో కూడా కొన్ని రోజులు ఉన్నాము. అప్పుడు భవి బర్త్డేకి వచ్చినప్పుడు పైన ఇంట్లోనే ఉన్నాం కదా. ఇంకా మా డాడీ బయటకు వెళ్ళి హవికి వస్తా వస్తా టిఫిను, ఇంకా వాటర్ కూడా తెచ్చుకోవాలి బయట నుంచే, మినరల్ వాటర్ తీసుకొని వస్తారు. ఇంకా బోర్ ఉంటుంది కానీ, బోర్ కాదు సారీ, పంపు ఉండిద్ది కానీ అక్కడ వాటర్ తాగడం మానేసాం. చిన్నప్పుడైతే అక్కడే తాగేవాళ్ళము, బిందులు బిందులు తెచ్చుకొని, నేను మా అన్నయ్య, ఇంకా లేదంటే మా అమ్మమ్మ, ఇంకా అంతే. మా డాడీ డాడీ మా అమ్మమ్మ మొయ్యలేదు కదా, చిన్న చిన్న బిందెలతో తీసుకొచ్చేవాళ్ళం. మరి చిన్నగా ఉన్నప్పుడు కాదులే, ఒక ఏజ్ వచ్చిన తర్వాత. చిన్నగా ఉన్నప్పుడైతే ఒక బాటిల్ మా అమ్మమ్మ తోడెళ్తే ఒక బాటిల్ తెచ్చేవాళ్ళం. నేనేమో నిన్న చెప్పాను కదా బ్రష్లు మర్చిపోయానని చెప్పి, ఇక మా డాడీ పొద్దున్నే బ్రష్లు అయితే తీసుకొచ్చేసాడు. అవి కోసం చిన్ని బ్రష్, నా కోసం పెద్ద బ్రష్. ఇక ఇప్పుడు బ్రష్ చేసుకుంటాడంట, కొత్త బ్రష్ చూశాడు కదా, ఇప్పుడు బ్రష్ చేసుకుంటానమ్మా అని అడుగుతున్నాడు.
సో ఇంకా యాజ్ యూజువల్గా మీకు తెలిసిన విషయమే కదా, ఇక్కడ ట్రైన్స్ ఆఫ్ కోర్స్ ఉంటాయి. సో మీకు చూపించాలి అనిపించి చూపిస్తున్నాను. సో ఇట్లా రోజుకి ట్రైన్స్ వెళ్తూ ఉంటాయి. మీకు భయం మీద సౌండ్ వచ్చింది నిద్ర పట్టిద్దా అని కూడా అడగొచ్చు. మాకు అలవాటు అయిపోయింది కదా, పెద్దగా ఏం అనిపించదు. ట్రైన్స్ వెళ్తూనే ఉంటాయి. ఇంకా మార్నింగ్ ఈవినింగ్ ఎక్కువ వెళ్తాయి, ఎక్కువ హడావిడిగా వెళ్తూ ఉంటాయి. ఇక్కడ అయ్యగారు ప్రస్తుతానికి బ్రష్ చేసుకుంటున్నాడు. మా అమ్మ ఏమో ఇంకా ఇంట్లో పనులన్నీ చేసుకుంటుంది, అంట్లు తోముకోవడం, ఆ పనులు ఈ పనులు. ఈరోజు అసలు నేను ఏ పని చేయలేదు, మొత్తం మా అమ్మే చేసేసుకుంది. నేను మా అమ్మ చేస్తా ఉంటే నేనైతే చూస్తా ఏమి ఉండను, నేను కూడా హెల్ప్ చేస్తా. ఇక మా డాడీ మా హవి కోసము టిఫిన్ పెడతానని చెప్పి కూర్చున్నాడు. చిన్న చిన్నట్లు వేయించుకొని వచ్చాడు. ఈరోజు టిఫిన్కి ఏమీ లేదు ఇంట్లో, ఇంక బయట నుండి తీసుకొని వచ్చాడు మా డాడీ అమ్మకి, నాకు, మా డాడీకి, బుడ్డోడికి. ఇగో దీనిలో బుజ్జి బుజ్జి దోశలు ఉన్నాయి. ఇప్పుడు ఇప్పుడు అనమాట అసలైన కథ స్టార్ట్. పిల్లోడు అన్నం తినాలన్నమాట, చి టిఫిన్ తినాలి, అదే పెద్ద విపరీతమైన పెద్ద పని. గాలాడట్లేదంట, ఫ్యాన్ వేయాలంట. ఇంకా సీలింగ్ ఫ్యాన్స్ ఫిట్ చేయలేదు, అందుకే టేబుల్ ఫ్యాన్సే యూజ్ చేస్తున్నాం. ఈ టేబుల్ ఫ్యాన్ మేము కరోనా టైంలో తీసుకున్న ఫ్యాన్, చాలా బాగా వచ్చింది, గాలి కూడా ఫుల్ వస్తుంది. అది ఓరియంట్ది. సో త్రీ మోడ్స్ ఉంటాయి, భలే ఉంటుంది.
Goods train, goods train, goods train. వెళ్ళిపోయింది. సరే, దోస్తుందా?
ఇంకో ట్రైన్ వచ్చినప్పుడు చూపిస్తారులే తాత, గబగబా తిను, ఇక ఎంతసేపు తింటావు?
ట్రైన్ వస్తే అప్పుడు ఇస్తాను కదా. అటు తింటే ఇగో నన్ను నోరు పట్టు, నోరు పట్టు. దేనికి దేనికి పెడతా? ఎవరికి పెడతా?
బస్సులో ఒక బస్సులో
ఇంకో బఫెల్లో అంట. ఇదేంటి కొత్తగా పుట్టిందా? ఇగో చిన్న బఫెల్లోకి పెడతావా?
పట్టుకో, గడ్డి పట్టుకో.
పెట్టు.
పెట్టు, నువ్వు పెట్టు. వదిలేసి అది
వదిలేస్తాడు.
పట్టు, ఇంకోటి తీసుకో.
వామ్మో,
తీసుకో, తీసుకోరమ్మా, సరిగ్గా పట్టుకో.
పెట్టు.
పట్టుకోవే.
అగో ఇంకోటికి పెట్టు, అంతా ఒకదానికే పెడతావా?
పట్టుకో, పట్టుకోవే, ఇది పట్టుకో.
వదులు చెప్తా, వదులు డాడీ.
అయింది కాదే మరి చెప్పావా ఈ మాట అమ్మకి?
ఏం చేస్తావు?
మట్టి దులుపుకో.
దులుపు మట్టి,
చీకి.
నిజమే, నాకు కూడా చెబుతున్నాడు, తిడుతుంది పగబట్టింది అక్క అని రోజు చెబుతాడే.
పద.
అమ్మ బాగా అమ్మ బాగా చేయి.
సరే చెయ్యి.
వాకింగ్ చేయాలంట.
దగ్గమ్మ.
జగ్గు కాదు అది, పెయింటింగ్స్.
ఇప్పుడు తిరుపతమ్మ పిచ్చారా లేదా ఆయన చెప్పలేదుగా.
దీనిలో వాల్ కేర్ పెట్టావనింది, ఏం పెట్టలేదుగా. ఈ తాడు మమ్మీ అంటుంది. ఉయ్యాల ఊగుతావా?
బుషయ్య.
బుజ్జి ఉయ్యాలా,
చిట్టి బాబు అయ్యా.
చిట్టు బాబు ఉయ్యాలా?
పనయ్య.
పైన ఉయ్యాలా, కింద వేసుకుందామా? ప్రస్తుతానికి ఇల్లు శుభ్రంగా ఉంది, అది పనులు లేరు కాబట్టి.
చేశాను నేను అన్ని పరిచాడు మొత్తం రూములు శుభ్రంగా క్లీన్ చేసి ఇల్లు తుడిచి నీట్గా
అయ్యా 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 కొట్టు అయ్యా కొట్టు నేను అయ్యా.
ఉండిద్దా ఇది?
ఉయ్యాల కావాలా? ఊగుతావా? ఉషు పోసుకోవా? పోసుకోవు, కొట్టండి రా. ఏం కావాలి డాడీ నీకు? అది అంటే నా నుండి చెప్తున్నా, ఆ తాడిది ఆడి తాడిది అది కావాలని.
అవునా?
ఆ తాడికే అప్పుడు మేము సెట్ చేసాం. ఆ తాడు పెడితేనే మళ్ళీ ఇది కూడా సెట్ అయ్యిద్ది. కింద ఇంత హైట్ ఉంది కాబట్టి అదే కింద కూడా ఉంటే ఇదే కొత్తగా ఇదే పెట్టచ్చు. దిగుతావు కిందకి?
అమ్మ
దిగు కిందకి దిగు దిగు. ఐసా ఏ నువ్వు ఎక్కకూడదు నాన్న, తాత ఎక్కాడు మరి తీయాలి కదా నీకోసం, అందుకని తాత ఎక్కాడు.
నేను నాకు నేను
నీకోసం ఎక్కాడు, చిట్టిబాబు కోసం ఎక్కాడమ్మా.
చిట్టి బాబు
ఈయన ముద్దు పేరు చిట్టిబాబు డాడీ, ఆయనే పెట్టుకున్నాడు పేరు.
చిట్టి బాబు,
దుబు దుబు.
బుజ్జి బాబు,
దిగేశాడా తాత? ఎక్కు తాత, తాత ఎత్తుకుంటాడు పదా.
బుజ్జి బాబు, బుజ్జి బాబు
దిగండి దిగండి, పై గోడలు చూసేద్దాం రా నాన్న, ఎలాగొచ్చాం ఫ్లోరు పైన ఎలా ఉందో చూద్దాం పా.
అయ్యా అయ్యా అయ్యా
ఉయ్యాలు వేసుకుందాంలే పా.
నీళ్ళు ఉంటాయా?
నీళ్ళు ఉన్నాయా? ఆహా, వర్షం పడిందానా?
అమ్మ పేటుకో
నీళ్ళు
నేను
లేవా నీళ్ళున్నాయి? బాగున్నాయిగా.
నీళ్ళు
అబ్బో ఎట్లుంటే మరి పాడవదు. నీళ్ళు వెళ్ళడానికి మార్గం లేదా?
పైప్ ఫ్లోరింగ్లో అయితే వెళ్ళిపోతుంది.
అయ్యో రేగులు వేసారు అప్పుడు ఇయ్యేనా? అయ్యో ఎగిరిపోయినాయి జరిగిపోయినాయి అన్న ఎవరిని
బుసులో
మరి తర్వాత అయినా ఉండిద్దా?
బొప్పిలో
ఇదేంది ఇది మొన్నటిదా బ్యానరు? అదేనే
బొప్పిలో బుడ్డ బుడ్డ బొప్పిల్లో బుడ్డ బొప్పిల్లో
బస్సులో బస్సులో
అదే చిన్నది.
పొంగడా
బాజాకోళ్ళ ఇంటి డాబా పైన ఆగల నీళ్ళు చూడు.
ఫ్లోరింగ్ అయిపోయింది.
అది బాత్రూమ్ నానా, దిగుతావా?
ఇదేం చేస్తారు?
ఎలా జంపాల పాడుతున్నావు నానా?
చిట్టు బాబు,
మా నాన్నకు వచ్చినాయి ఇప్పుడు కష్టాలు.
చిట్టు బాబు
మళ్ళా ఇల్లు సీలింగ్ చేసేస్తే మళ్ళీ అది కూడా ఉండదుగా.
బయట ఒక్కు పెట్టా, ఉక్కులు పెట్టి
పిల్లలు ఉన్నారు కదా.
ఉక్కులు దిగుతాయి కిందకి.
దానా ఉయ్యాలి అట్లయితే కొంచెం మనం ఊపడానికి కూడా బాగుండిద్ది ఊపికి. కూర్చుంటావు తల్లి? ఇప్పుడే దిగడు నాకు తెలిసి.
అడుగు స్నానం చేస్తావని.
హవి స్నానం చేసి కొత్త డ్రెస్ వేసుకొని ఉయ్యాలు ఊగుతావా?
బాగుండిద్ది.
బాగుండిద్ది. ఫోటోలు వీడియోలు తీస్తా నానా, మీ నాన్నకి నానమ్మోళ్ళకి చేద్దాం, సరేనా?
మీ నాన్న చూపిత్తు, నాన్నకి వీడియో కాల్ చేస్తూ
చేద్దామా? దిగుతావా?
దిగుతాడు. ఎందుకు దిగడు?
ఉష్ పోసుకుంటావా?
మంచి అబ్బాయి అయ్యిండు. తీసుకెళ్ళయ్యా నీళ్ళు తీసుకెళ్ళి పోసుకుంటాడు. అయ్యా తెమ్మంటావా నీళ్ళు?
పోసుకుంటానమ్మా
ఉషు
నువ్వు చెప్పు ఇటు హవి,
తల్లి,
చెప్పాలి సమాధానం. ఆయనకేంటో ఉయ్యాలు ఊగుతుంటే మాట రావట్లే,
హవి తెమ్మంటావా నీళ్ళు?
లేచి పోసుకుంటావా?
వెగబట్టు కూర్చున్నాడు ఏందో.
లేచి పోసుకుంటావా?
చెప్పు ఓయ్. ఉయ్యాలు వేసిన తర్వాత ఎందుకు వేసారా బాబు అనిపించింది. స్నానం కూడా చేయలే, ఎట్ల కొట్ల తిప్పలు పడి దింపి ఓ స్నానం పోసా.
తీసుకురమ్మా, నేను నీళ్ళు పోసుకున్నా కొంచెం.
వాచ్ అంటమ్మా, ఏడ పెట్టావు?
నేను ఎందుకు తీసానమ్మా?
నేనేలే, నేను నిన్ను అడగలేదు, మా అబ్బాయిని అడిగా.
మమ్మీ పెట్టాలి.
నిన్న నైటే లగేజ్ సర్దాలి, సర్దలేదు. ఇప్పుడు హవికి ఫ్రెష్ చేపించేసి ఇంక ఇదిగోండి ర్యాక్స్లో అయితే సర్దడం స్టార్ట్ చేసా. ఎందుకో ఇంత బాధ నాకు అర్థం కాదు, ఈ ఉయ్యాల్లో నుంచే దిగట్లేదు, ఎందుకు కట్టించానా అనిపించింది. సరే ఉయ్యాల నుంచి దింపామనుకో అమ్మ ఎత్తుకో ఎత్తుకో అని ఏడుస్తాడు. ఇక్కడ నీడగానే ఉంటుంది, చల్లడిగాలే వచ్చింది, కానీ అట్లా పడుకుంటే ఎక్కడ మెడ నొప్పి వచ్చిద్దో అని చెప్పి నా బాధ నాది. అయినా వింటాడా చెప్పండి పిల్లోడు. ఇంకా లగేజ్ అంతా కూడా సర్దేసి నేను కూడా ఫ్రెష్ అయిపోయా. ఇక జడ వేసేసుకోవాలి. జడ వేసేసుకుంటే ఇంకా హవి ఎప్పుడు లెగుస్తాడో ఏమో తెలీదు. ఈరోజు అమ్మ ఒక వెరైటీ కూర అయితే వండబోతుంది. ఏంటా కూర అనేది మీకు తర్వాత చూపిస్తా. ఇక్కడ పండుగాడు అని ఉంటాడు, వాడు ఇప్పుడు పాలిటెక్నిక్ సెకండ్ ఇయర్ చదువుతున్నాడు. వాడికి చాలా బాధలు ఉన్నాయి పాపం, ఆ బాధలు చెప్పుకుంటున్నాడు. ఫుల్ నవ్వు వస్తుంది నాకు.
ఏం లేగలు రాయాల?
ఎదురిందాడు చెప్పా కదా సెంటు గులాబీలు ఉన్నాయని చెప్పి, ఇంకా అత్త అయితే నాకు పువ్వు ఇచ్చింది, భలే ఉంది అసలు స్మెల్. అవి కరెక్ట్గా ఒక ట్వంటీ మినిట్స్ పడుకున్నాడు. పడుకున్న తర్వాత నిద్ర లేచిపోయాడు. ఇదిగో ఫ్లవర్ తీసుకో అంటే తీసుకుంటాడంట, ఏం పాడు చేస్తాడేమో అర్థం కావట్లా. పాపం మా ఆయన వాచ్ మాత్రం ఇవ్వలేదు, వాచ్ పెట్టుకొని తిరుగుతున్నాడు, ఛార్జింగ్ కూడా పెట్టుకొని అట్లా. సరే అని చెప్పి కొన్ని ఫీట్ ఫొటోస్ వీడియోస్ తీద్దామని చెప్పేసి అయితే ఇంకా బొట్టు పెట్టు బొట్టు పెట్టు అంటుంది మా అమ్మ. అంటే చక్కని మనవాడు కదా, దిష్టి తగిలిద్దనేమో మరి. ఇంకా ఎక్కడికి వెళ్తాం మేము చెప్పండి, ఇంట్లో నుంచి బయటికే వెళ్ళం. ఇంట్లో అయితే బొట్టు కూడా పెట్టను, కానీ ఇక్కడైతే పెట్టు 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 అని పెట్టించింది.
ఇంక ఇక్కడ పెసరపప్పు అయితే సాయి పెసరపప్పు ఉంటాయి కదా, అవైతే నానబెట్టింది. దాంతో మూంగ్ దాల్ చేస్తానని చెప్పి, కానీ అది అవ్వలేదులేండి. ఇదిగోండి జున్ను, ఇందాక చెప్పా కదా మేము బఫెలోస్ దగ్గరికి వెళ్ళి గడ్డి పెట్టినప్పుడు చిన్న దూడ పుట్టింది, నిన్న నైట్ని పుట్టిందంట. వాళ్ళు జున్ను చేసి ఇచ్చారు. అవి కొంచెం అంటే కొంచెం తిన్నాడు. అజుడు ఎక్కువ పెట్టేసుకునేది ఊసేది, అసలు కొంచెం కూడా తినలేడు. అంత ఎలా తింటాడు, గబగబా పెట్టేసుకున్నాడు. వద్దు వద్దు అని చెప్పా, మొత్తానికి వేస్ట్ చేశాడు దాన్ని. అట్లా ఉండిద్ది. ఇంకా ఇక్కడికి వచ్చామంటే ఇంకా భవి బొమ్మలన్నీ అయిపోయినట్టే. భవి బొమ్మలన్నీ అంటే ఏమి వాడలేం, కానీ ఈ స్వింగ్ కార్ ఒక్కటి వాడతాం. కాసేపు ఆడతాడనమాట. ఇంక ఉయ్యాల్లోనే ఉండిపోతున్నాడని చెప్పి తీసుకొచ్చి కిందకైతే కూర్చోబెట్టాను. ఇక అప్పుడు కాసేపు ఇది ఆడతాడు, కాసేపు ఆడతాడులే అని చెప్పి. ఇంకా శాల్వాలు నేను చెప్పాను కదా ఇంకో ఒక టైలర్తో అయితే కుట్టించబోతున్నాను అని చెప్పి. సో శాల్వాలన్నీ ఇక్కడికి తీసుకొచ్చాను అనమాట. అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఒక అక్క ఉంది, ఆ అక్కతో కుట్టిద్దామని చెప్పేసి. పనికిరాని శాల్వాలతో కూడా ఒక డ్రెస్సులు కుట్టించుకుంటారని అనుకోవద్దు, ఏదైనా పనికొచ్చేదేనండి, మనం పనికిరాదు అనుకోకూడదు. సో ఇక్కడ మా అమ్మ వెరైటీగా ములక్కాయ పప్పు చేసింది. ఫస్ట్ టైం తింటున్నాను నేను కూడా నా లైఫ్లో. కాకపోతే నుజ్జు నుజ్జు అయిపోయినాయి. సపరేట్గా పప్పు ఉడికిద్ది కదా, మా అమ్మ మా అత్తయ్య ఏంటంటే కుక్కర్లో పప్పు వండరు. మామూలుగా పప్పు ఉడికేటప్పుడే కొంచెం ఉడికిన తర్వాత ములక్కాయలు కూడా వేసేస్తే సరిపోయిద్దంట. అప్పుడే ఉప్పు కారం అన్నీ వేసుకోవాలి. మా అమ్మ ఏం చేసిందంటే ఉప్పు మెదిపేటప్పుడు వేసింది, దానివల్ల ఏంటంటే పట్టలేదు ఉప్పు ములక్కాయకి. మీరు మాత్రం అట్లా చేసుకోండి, టేస్ట్ మాత్రం చాలా బాగుంది. ములక్కాయ కూడా మంచిగా ఉడికేసింది. ఇది కూడా నా పువ్వు అన్నమాట, పువ్వు చూపిస్తున్నా. సో ఇంక ఇప్పుడు తినడం స్టార్ట్ చేయాలి. అయితే నేను ట్రైపాడ్ తెచ్చుకోలేదు కదా, అందుకే ఇలా వీడియోస్ అయితే ఉంటే కంగారు పడద్దు, రకరకాలుగా ఉంటాయి వీడియోస్.
నానా పప్పు అన్నం పెడతారా?
ఆ గోళ్ళకి ఏళ్ళు గోళ్ళకి సెట్ చేయడం కొంచెం కష్టమవుతుంది, but I will try. So tripod లేదు కాబట్టి నాకేమనిపించింది అంటే ట్రైపాడ్ లేకపోవడమే మంచిదైందని చెప్పి దాన్ని మోసుకురావడం, మళ్ళీ అటు సర్జ్ చేసుకొని ఇటు పెట్టుకొని. లాస్ట్ టైము నేను ఇక్కడికి వచ్చినప్పుడు ట్రైపాడ్ పడిపోయి స్టాండ్ ఇరిగిపోయింది, మళ్ళీ కొనుక్కోవాల్సి వచ్చింది. జర్నీలప్పుడు ట్రైపాడ్ తెచ్చుకోకపోవడమే బెటర్ ఏమో అనిపించింది. నిజంగా పప్పు మాత్రం బాగుంది. మీరు ఎప్పుడైనా తిన్నారా ములగ ములక్కాయ పప్పు? మునగాకు పప్పు అయితే నేను చాలాసార్లు తిన్నా, ఇంకా అదే చెప్తున్నా చాలా బాగుందని.
బాగుంది.
ఇక అంతలోపు ఆమ్లెట్ కూడా వేసేసింది. నాకేంటో వన్ ఓ క్లాక్ కల్లా వన్ థర్టీ అయింది అనుకుంటా అప్పుడు, ఎందుకు బాగా ఆకలేసింది. మార్నింగే తినేసా కదా దోశ, దానివల్ల ఆకలేసినట్టుంది. ఇంకా అలా తింటానే ఉన్నా. ఇంతలోపు మీకు తెలుసు కదా ఈవిడ నా వీడియోస్ చూస్తుంటే, అమ్మోళ్ళ ఇంటికి వచ్చినప్పుడు మీరు చూస్తూనే ఉంటే ఏం కూడా తెలుసు మీకు. నాకు రోజు మేము ఉన్నన్ని రోజులు గారెలని, స్వీట్ బోండా, రకరకాలవి ఉంటాయి ఈవిడ దగ్గర. సమోసా, గారెలు, సజ్జ బూరెలు, హల్వా పూరి అని అన్నీ ఉంటాయి. అన్నీ తీసుకొని కానీ నాకు ఇష్టమైన రెండు మూడు రకాలు ఒకే దానిలో తీసుకుంటా. సో మూడు కలిపి ఇరవై రూపాయలు కాబట్టి మూడు మూడు రకాలు తీసుకుంటే మూడు రకాలు తినొచ్చు. ఓ తీసేసుకొని తినలేను కాబట్టి నేను ఈ మూడే తీసుకుంటా, ఇంకేం తీసుకోను. నాకు ఎక్కువగా ఈమె దగ్గర స్వీట్ బోండాను సజ్జ బూరెలే ఇష్టం. హవి గారు కూడా తింటా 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 అంటున్నాడు. ఈరోజు అన్నమే తినలేదండి పిల్లోడు, మార్నింగ్ తినడమే. పాలు కాచిస్తే పాలు తాగాడు అనమాట అన్నం తినడానికి. ఇక మా డాడీ బయటికి వెళ్ళేసి అరటికాయలు, యాపిల్స్, నిమ్మకాయలు అన్నీ తీసుకొని వచ్చారు. చిన్న పని మీద చీరాలు వెళ్ళారనమాట. ఇంకా రాగానే వాళ్ళైతే అన్నం తింటున్నారు. అవి తినమంటే ఎంతసేపటికి తినట్లా, నేను కూడా తినేసా. ఇక వాటర్ ఇచ్చేస్తున్నాను. ఇంకా నేను ఉంటే కొంచెం హెల్ప్ చేస్తా, ఎక్కువేం కాదులేండి, అమ్మే చేసేసిద్ది అనుకోండి. ఈరోజైతే అస్సలు పాపం నేనేమి చేయలే.
ఈవినింగ్కి నాకే అనిపించింది ఎక్కువ పని చేయలేదు అమ్మ, తెలుసు కదా మీకు, ఇంకెక్కువ స్ట్రెయిన్ చేయలేను నేను కూడా. సో అమ్మ చేస్తుంది కదా అని చెప్పి నేను అలా కూర్చోలేను. ఇంతకీ నేను ఇందాక ర్యాక్ సర్దడం చూపించలేదు కదా, సో ఇలా అయితే సర్దేసుకున్నా. ఒక సైడ్ నా హ్యాండ్ బ్యాగ్స్ అవి ఇవి పెట్టుకొని ఇంకో సైడ్ నావి. ఇక్కడ ఈ హవి గారు చేసే పని చూడండి, వాళ్ళ తాతని ఏం చేస్తున్నాడో స్టైల్గా జేబులో చేతులు పెట్టుకొని పరిగెట్టుకుంటా ఉన్నాడు అనుకున్నారా? ఫుడ్డే తినలేదేంటి అని చెప్పి మా అమ్మ ఏమో హల్వా పూరి పెడుతుంది, అది కూడా చాలా కష్టంగా తింటాడు. గబుక్కునే తిందామే అనే ఉండదు, ఇంకా పాటీ ట్రైనింగ్ చేయించమని చెప్పారు కదా, సో చేయిస్తాను, నేను ట్రై చేస్తున్నాను, నేర్పిస్తాను నేర్పిస్తాను. సో ఇప్పుడు మేము ఏం చేస్తున్నామంటే ఉయ్యాల కొంచెం హైట్గా పైకి లేపు కడదామని చెప్పేసి అయితే పైకి కట్టిస్తున్నాం మా డాడీ తోటి. సో అప్పుడు ఏంటంటే ఉయ్యాల్లో ఉన్నప్పుడే ట్రైన్ కూడా కనిపించింది. ట్రైన్ కోసం సపరేట్గా ఎత్తుకుని చూపించే పని లేకుండా ఉయ్యాల్లో నుంచి సరదాగా బయటికి చూసుకుంటా కొంచెము అందరు కనిపిస్తారు కదా గోడలు మయమే కాకుండా అన్నట్టు పైకి కట్టిస్తున్నాం మా డాడీ తోటి. మీకు నిజం చెప్పిన మధ్యాహ్నం హవి నేను ఎలా దించానో తెలుసా, పైన పాడైపోయింది, అదిగో బొక్క పడిపోయింది, చిరిగిపోతుంది, ఊడిపోతుంది, పడిపోతామంటే అప్పుడు దిగి ఈవినింగ్ వరకు ఎక్కలేదు. ఇక మా డాడీ మీద వేసుకుపోయడం స్టార్ట్ చేశాడు. తాత అన్నం తినాలి నాన్న, తాత బయటికి వెళ్ళాడు, తాత బొజ్జున్నాడని ఏదో ఒకటి చెప్పి నేనైతే అట్లా చేసా. ఇంక మా డాడీ తోటి ఇంక నాలుగింటి దాకా పేషెన్స్గా ఉండి ఇంక అప్పుడు స్టార్ట్ చేశాడు అనమాట. ఇంకా ఇసుక పోయడము, ఉయ్యాలు కట్టమండు. మా అమ్మ ఏం చేసిందో తెలుసా, తాత మీద పోయిపో, నా మీద కాదు, నా మీద కాదని చెప్పి మా నాన్న మీద కుసిగొలుపుతుంది మా అమ్మ. చెప్తే వింటారా ఈ పిల్లలు, ఊరికే ఒకటి చెప్పామంటే చాలు రెచ్చిపోతాడు ఈ పిల్లోడు ఒకడు. ఇంకా ఇంట్లో కలర్స్ వేశారు కానీ అన్ని లైట్ కలర్స్ వల్ల మీకు పెద్ద డిఫరెన్స్ తెలీదు. ఇప్పుడు అందరూ లైట్ కలర్సే పెయింటింగ్స్ వేయించుకుంటున్నారు కదా, సో బ్యాక్గ్రౌండ్లో ట్రైన్ సౌండ్ వినపడుతుంది కదా, ఎక్కడున్నానో తెలుసు కదా, సో అడ్జస్ట్ చేసుకోవాలి మీరు, తప్పదు మరి. ఇంకా మా డాడీ ఏమో పడిపోతాడు అంటున్నాడు అవి అంత హైట్కి కడితే.
నువ్వు చూసావు పెద్దది, చిన్నపిల్లలు ఏడకి వెళ్ళినాయో మరి, పెద్దది వచ్చింది.
తల్లి క్యాట్ని ప్రపంచం దేశం అంతా కనపడిద్ది, ఎక్కు సరి చేశాడు తాత. ఎక్కుచ్చు డాడీ, మా అబ్బాయి ఎదురు చూస్తున్నాడు ఎప్పుడెప్పుడు ఎక్కిస్తా. అలా అన్నాడా తాత?
దా ఇదిగో
మళ్ళా మట్టి అయిద్దిలే
అయితే తెచ్చుకోదు ఇది.
అలా అన్నాడా? ఎక్కిచ్చు,
అంతలోకి రా మళ్ళీ. అవి ఇదిగో
ఆబెట్టుకో, వెళ్ళు
మళ్ళీ ఎక్కించడు, పెట్టి తింటేనే ఎక్కించేరా, తొందరరా ఫాస్ట్.
వెళ్ళు నానా,
ఇదిగో ఎక్కించు అయితే.
బెదిరించి తినిపిస్తున్నామా అవి? అది కిందే పడింది,
ఇదిగోదా నువ్వు నువ్వు లగెత్తొద్దు.
పాడితే అంత నన్ను ఎందుకు పెట్టేది ఎంత
పెట్టి ఎక్కిచ్చు.
దుమ్ము దుమ్ము.
కాళ్ళకు దుమ్ము.
Aku aku
బాబు బంగారం
ఎక్కు. చిన్నప్పుడు అంత మేము ఇసుకలోనే పెరిగామయ్యా.
సరేలే, అప్పుడు లేవు బండ్లు, ఎక్కడ కొత్తారండి.
ఎవరు తేవాలా? నువ్వే తేవాలా?
అదే అప్పుడు లేవు అప్పుడు లేవు అంటే దానికోసం ఆడిని ఏం చేయమంట
ఇంకెవరు తెచ్చేవాళ్ళు? ఫారెన్ బేబీకి లాగా
బంగారం.
నవ్వుకుంటున్నాడు చూడు. కాలు సరిగా పెట్టు.
కాదు కాదు.
ఇందాడు ఎందుకు పిలిచాడు అనుకున్నా, కాకు వచ్చింది భయం వేస్తుంది అంటే కాక అన్నం తినిద్ది నాన్న పెడితే అంటే అమ్మమ్మ అన్నం తీసుకురా దానికి పెట్టు అంటున్నాడు.
బెల్ట్ దీనికి బెల్ట్ పడింది.
కనపడుతున్నాయా తల్లి ఇప్పుడు ట్రైన్స్ అన్నీ కనపడుతున్నాయా నీకు? కనపడుతుందా ప్రపంచం?
కనపడుతుందమ్మా నువ్వు ఇవన్నీ
ఇంక ఇప్పుడు మా డాడీ శాల్వాలు తీసుకుని అయితే టైలర్ దగ్గరికి వెళ్తున్నారు, అక్క దగ్గరికి.
ఫోన్లు సమానంగా పట్టుకోలేము.
అందుకే నాకు ఇస్తుంది నీకు.
సో అది స్టిచ్చింగ్ చేయించాలి. సో ఇదన్నమాట. ఈ కలర్ నాకు బాగా నచ్చింది.
వదిలే డాడీ.
ఇది నాకు డ్రెస్ అయిపోయింది
ఫోన్ ఇట్ట
మా తిరిగి
టాప్ చక్కగా.
పట్టుకోరమ్మా, ఇట్ట
ఇప్పుడు నార్మల్
వైట్ తిరిగి డాడీ తిరిగి.
పట్టుకోరా, ఇట్ట పట్టుకోలేవా చేత్తో?
పలాజో కానీ జీన్స్ కానీ మంచిగా దుప్పట్టాతోటి సెట్ చేసుకుంటే పండగలకి చాలా ట్రెడిషనల్గా ఉంటుంది.
బలవంతం కావాలని మళ్ళీ పని చెప్పుకొని ఉంటారని నోరు మొయ్యి పడు.
సో మరీ లావుగున్న వాళ్ళకైతే సెట్ అవ్వవు, కానీ ఒక మాదిరిగా ఉన్న వాళ్ళకైతే సరిపోతాయి.
అది నోరు మూసుకొని.
నేను ఇది రెండు పడుతున్నావా?
ఎందుకంటే తక్కువలో తక్కువ టూ మీటర్స్ ఉంటాయి. ఇది కూడా నాకు బాగా నచ్చింది.
పడుతుందమ్మా,
ఇప్పుడు పండగలు ఉన్నాయి కదా, దసరా ఉంది, అట్ల తద్ది ఉంది. అవును మర్చిపోయాను, అట్ల తద్దికి మీరు ఏమేమి చేస్తారో చెప్పడం మర్చిపోవద్దు.
ఇది ఎట్లా చేసిస్తా తిరిగి వర్క్ అది వచ్చింది, కిందది బాగానే ఉంది.
ఈసారి నేను విలేజ్లో ఉంటా కదా, అట్ల తద్ది వ్లాగ్ అస్సలు మిస్ అవ్వద్దు, సూపర్గా ఉండబోతుంది.
వైలెట్ బాగుంది, మనకి మర్మ కూడా ఇది కొంచెం పెద్దది దానికంటే.
సో థర్స్డేనే కదా అట్ల తద్ది, మ్యాక్సిమం మీ వీడియో
మర్మ కూడా దీనికైతే లైనింగ్ కూడా అవసరం.
అది బాగుండిద్ది టాపు, ఇది బాగుంది.
అట్ల తద్ది రోజు వచ్చింది అనుకుంటా.
దేనికదే చాలా ఎక్సలెంట్గా ఉన్నాయి అవి.
సో మీరు ఏం చేసుకున్నారు, గోరింటా పెట్టుకున్నారా లేదా చెప్పడం మర్చిపోవద్దు.
అదే.
అదే.
సో ఇంక మా డాడీ అయితే టైలర్ దగ్గరికి వెళ్ళాక డిజైన్ చెప్తున్నా. మార్నింగ్ కాసేపు పడుకున్నాడా, మళ్ళీ మధ్యాహ్నం మా డాడీ ఉయ్యాలేసిన తర్వాత కాసేపు పడుకున్నాడు. ఈగలు వాళ్తున్నాయి అంటే ఇంకా టవల్ కప్పా. ఎందుకో ఇంత బాధ నాకైతే అర్థం కావట్లా, తీస్తుంటేనేమో రావట్లా, జాలేస్తుంది. అవితోటి ఇదే సమస్య, ఏదైనా కొత్తగా చూపించాము అంటే అదే కావాలి అని చెప్పి ఏడుస్తాడు, అదే చేస్తానంటాడు. అలా చేస్తుంటే నాకేమో కోపం వచ్చేసిద్ది, కానీ ఏం చేయలేం, ఇక పిల్లలు కదా వాళ్ళే తెలుసుకుంటారులే. మా డాడీ ఇంకా బయటకు వెళ్ళి సరుకులు ఇంకా టైలర్ దగ్గర డ్రెస్ ఇచ్చేసి నేను ఇంకా కొన్ని డిజైన్స్ అయితే పెట్టాను అనమాట. ఎప్పుడు రొటీన్గా కాకుండా కొంచెం మంచిగా మోడల్స్తో కుట్టించుకోవాలి అనిపిస్తుంది ఈ మధ్య నాకు కూడా. ఇంకా డాడీ సోడా తీసుకొని వచ్చాడు. ఇంకా లెమన్ వాటర్ అయితే కలిపేస్తున్నా, సాల్ట్ వేసేసి. ఇక్కడ ముగ్గురికి అనమాట, అమ్మకి నాకు డాడీకి. హవి పడుకున్నాడు కదా, పడుకుని ఇంకా లేచిపోయాడు. కాసేపే పడుకుంటున్నాడు, ఎక్కువసేపు పడుకోలేదు ఈరోజు మార్నింగ్. మరి నైట్కైనా తొందరగా పడుకుంటాడా ఏంటో చూడాలి. ఇంకా డాడీకి అమ్మకి ఇచ్చేసిన తర్వాత ఇంకా నేను కూడా తాగుతున్నా. ఈయన కూడా తాగుతాడంట, నిమ్మకాయ నిన్నకాయ నిన్నకాయ నిమ్మకాయ అనుకుంటా తాగుతానంటున్నాడు. అలా అని చెప్పి నేను ఇంత చల్లటి తాపిస్తాను అనుకుంటే ఇంకా మీరు నమ్మినట్టే, మీరు నమ్మరు. సో నా ఐబ్రోస్ చూసారా, మరీ తిన్నగా ఉంటాయి సైడ్లు. సో మీకు ఏమన్నా తెలిస్తే సజెషన్స్ ఇవ్వండి. నాకు తెలిసి ఐబ్రోస్ ఇంకా పెరగలే కానీ ఐబ్రో పెన్సిల్ వాడాలి అనుకుంటున్నా. ఇక తాగేసి ఆవికి కొత్త నిమ్మకాయ చేతిలో పెట్టి ఇంకా సరుకులు అయితే తెచ్చాను, లిస్ట్ ఒకసారి చూడమ్మా అన్నాడు మా డాడీ. సో అందరికి ఇప్పుడు మంత్ స్టార్టింగ్ కాబట్టి ఇంక ఇప్పుడే సరుకులు తెచ్చుకుంటారు కదా, సో కావాల్సిన అన్ని సరుకులు అయితే తీసుకొచ్చాడు. కొన్ని మేము చెప్పిన తేవడం మర్చిపోయాడు, కొన్ని ఏమో అవసరం లేని తీసుకొచ్చాడు. కాకపోతే లిస్ట్ మనం చూసుకోవాలి కదా రాగానే, అసలు అక్కడ లిస్ట్లో ఉన్నాయన్నీ వచ్చినాయా రాలేదా, ఏమన్నా మర్చిపోయారా, ఏమన్నా మిస్ అయినాయా అని చెప్పి కూడా చూసుకోవాలి. ఇక హవి మాత్రం ఉయ్యాల్లోనే ఉన్నాడు. సాయంత్రం ఏం చేస్తాడు, ఫైవ్ సిక్స్ తర్వాత నుంచి ఇక దోమలు వచ్చేస్తాయి విపరీతంగా. సో నేను లిస్ట్ అంతా చూసిన తర్వాత ఒకటైతే మిస్ అయ్యింది. అన్నీ చూసుకున్న తర్వాత ఏం మిస్ అయిందంటే సేమియా చెప్పింది అమ్మ, సేమియా పాయసం చేస్తానని. సేమియా అక్కడ రాశారు కానీ ఇవ్వలేదు. వాళ్ళు ఏం చెప్పారంటే ఇంక సోప్స్ కూడా రాశారు కానీ ఇవ్వలేదు, మళ్ళీ వస్తాయి కదా అప్పుడు ఇస్తామని చెప్పారంట. అయితే సోప్స్ ఒకటే చెప్పారు, సేమియా చెప్పలేదు. మళ్ళీ ఈవినింగ్ మేము పంపించాము, అవసరం లేని తిప్పి పంపించేసి కావాల్సినవి కొన్ని తెప్పించుకున్నాము. సో అన్నీ లెక్కేసుకుంటున్నా. ఇంకా మా డాడీ ఇలాంటి చిన్న చిన్న పనులు మాత్రం నాకు చెప్తాడు, ఈ చూడమ్మా అని చెప్పి, మా అమ్మ చూడదని చెప్పి. ఇంకా మా అమ్మ ఏంటంటే ఆ తర్వాత చూస్తాను, నిదానంగా చూస్తాలే అనిద్ది, అందుకని చెప్పి నాకే అప్పచెప్పాడు. ఇక ఈ హవి గారు వాళ్ళ తాత మీద విన్యాసాలు మొదలెట్టేశాడు.
చెప్పులు వేసుకో మూసుకునే.
చూడు గుప్పెట్లు వేసుకుంది చూడు, వస్తున్నాడు చూడు నైస్గా చూడు.
పట్టుకో పట్టుకో పట్టుకోండి రా, పట్టుకోండి పట్టుకోండి.
ఏంది అవి నీ పనులు? అది కూడా చివరికి వెళ్ళేది వస్తున్నాడు ఇసుక, ఇక్కడెక్కడ దాట్లా పడతావు.
పడిపోయాడు. అయ్యో చీ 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 వాడు చీ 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 చీ.
ఇక రా, ఇక చాడు ఇసుక బాగాలేదు ఏకంట దుమ్ము బా.
పట్టుకో. ఇసుక బాలా.
మరి ఎవరు తిరగమన్నారు?
చీ చీ చీ
మరి ఎవరు తిరగమన్నారు? ఇంట్లో కూర్చోవచ్చు.
చీ.
మురికి అబ్బాయి అంట
మరొక అబ్బాయి నువ్వు. పట్టుకోండి రా, పట్టుకో
తెస్తున్నాడు అయ్యా, తెస్తున్నాడు ఇసుక. ఎయ్యి
పట్టుకోండి రా,
దేవుడా, నీ మీద వేసుకుంటున్నావు తాత మీద వేసుకుంటున్నావు అర్థం కావట్లా.
పట్టుకోండి రా,
గుప్పిళ్ళలో ఒక ఇసుక పట్టుకొని బయలుదేరాడు వెనక.
పట్టుకోండి పట్టుకోండి
వామ్మో రాళ్ళు తీసుకొని వచ్చాడు నాయనా.
పట్టుకోండి రా, పట్టుకోండి పట్టుకోండి.
ఏయ్ ఇక ఆపు. మొత్తానికి అలా ఆడిన తర్వాత నేను హవికి అన్నం పెట్టేసి, పొద్దున్నుండి ఏం తినలేదు కదా, ఇంకా అన్నం పెట్టేసి స్నానం చేపించేసాను, ఫ్రెష్ అయిపోయాడు. ఇంకా తర్వాత కింద బయటకైతే తీసుకొచ్చాను, డాగ్ వచ్చిందంట. భయపడినట్టు వస్తాడా మళ్ళీ వెళ్తానంటాడు. ఇంకా పక్కన తిరుపతమ్మకు ఉంది కదా, ఇక వెజిటేబుల్స్ కట్ చేసుకుంటా కూర్చొని మాట్లాడుకుంటున్నాం. అయితే ఇక్కడ నేను పొయ్యిలో రాయి పెట్టాను. పొయ్యిలో రాయి పెట్టడం ఏంటి, కర్రలు పెడతారు కదా, నీకేమన్నా పిచ్చా అక్క అనుకోకండి. ఇటుక రాయి పెట్టాను అనమాట. నాకు మడాల నొప్పులు ఉన్నాయి కదా, మడాల నొప్పులకి దాన్ని మడం సోలా అంటారు. మా అమ్మకు కూడా ఒకసారి బాగా వస్తే ఇటుకరాయి బాగా కాల్చి దాని మీద జిల్లేడు ఆకులు పెట్టి దాని మీద మనం కాలు పెట్టి, అంటే మనం వేడి పట్టగలిగేంతసేపు పెట్టి మళ్ళీ తీసి మళ్ళీ పెడతా ఉంటే అలాగా ఇలాగే త్రీ డేస్ కనుక చేస్తే మనకి తొందరగా తగ్గిద్దంట. మా అమ్మ కూడా చాలా ఇబ్బంది పడి ఇలా చేసిన తర్వాత తగ్గింది. ఒకసారి ట్రై చెయ్యి, ఎలాగో అక్క పొయ్యి ముట్టించిద్ది కదా అని చెప్పంటే సరే అని చెప్పి నేనైతే పెట్టాను. ఇక ఒక టెన్ మినిట్స్ దాకా కుక్కాలు మార్చి చుక్కాలు, ఉక్కాలు మార్చి చుక్కాలు అట్లా పెట్టాను. ఇంక అప్పుడంతా మా అమ్మ నాన్న అవి అందరు బయటే ఉన్నారు కదా. సో అక్కడ స్ట్రీట్ లైట్ కూడా ఉంటుంది కాబట్టి భయమేమి వేయదండి మాకు, అసలు ఏం భయం ఏది, ఇది మాకు అలవాటైన ఏరియానే కదా. మా ఏరియాలో ఒక పది కుక్కలు ఉంటాయి, కొత్త వాళ్ళు వచ్చారంటే మామూలుగా అరవయ్యి అసలు, ఒక రేంజ్లో అరుస్తాయి. సో కొత్త వాళ్ళు కొంచెం భయం వేసిద్దిలే కానీ మాకు అలవాటే కాబట్టి మాకేం భయం వేయదు. సో మొత్తానికి ఇట్లయితే చేసా. ఒకవేళ రిజల్ట్ ఉంటే కనుక మీకు చెప్తా. ఇదంతా చెమట నొప్పి లాగడం అంటారని మా డాడీ చెప్పాడు. సో ఇలా అయితే అయిపోయింది. ఇంకా రాత్రికి ఇదిగో ఈ మెంతులు అయితే నానబెట్టుకుంటున్నాం, మెంతులు తెప్పించాను. రేపైతే ఒకటి చేయబోతున్నా, రేపు వ్లాగ్ అస్సలు మిస్ అవ్వద్దు, సూపర్గా ఉండబోతుంది. సో మెంతులు అయితే నానబెట్టి వీడియోకి చూపించినాను అంటే ఎంత చక్కగా చూపిస్తున్నాడో చూడండి మన పెద్ద మనిషి హవిబాబు. ఇంకా నైట్ డ్రెస్ అయితే సూపర్ ఉంటుంది, ఇది అసలు భలే ఉంది కదా క్యూట్గా. ఇంతే, ఈ వీడియో నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి. మా అమ్మ వాళ్ళ ఇంట్లో ఉదయం నుంచి నైట్ వరకు ఇలా జరిగింది. Bye bye.